ఇవాళ చూస్తుంటే మాత్రం చిరాకు వచ్చేసింది ఆ soniya గొడవ చూస్తుంటే. నువ్వెవరు మాట్లాడడానికి, ఏం అవే నామినేషన్లు, ఇంకెప్పుడు వీళ్ళు మారరు అనిపించింది. pappu మాడిపోయింది, బేబక్క నువ్వు చేయబట్టి pappu మాడిపోయింది. సో మాక్సిమం మాత్రం అందరూ manikanta ని టార్గెట్ చేశారు ఇవాళ. మనకు ఆల్రెడీ తెలిసింది, ఎవరిని ఎక్కువ టార్గెట్ చేస్తే వాళ్ళు ఆఖరి దాకా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, ఆఖరి దాకా విన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువనే ఉంటాయి. వీళ్ళందరూ కాంపిటీషన్ లో ఇంట్లోనే ఉన్నాం ఇంట్లోనే ఉన్నాం అని చెప్పుకుంటున్నారు. వీళ్ళందరూ ఇంట్లో ఊర్లో వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో పెడితే వాళ్ళ మీద పెద్ద ఎఫెక్ట్ ఏం పడదని అనిపిస్తుంది నాకు. కూర్చొని తిని తిరగడం అనేది కామన్ థింగ్. ఎవరైతే బాగా బిజీ ఉంటారో వాళ్ళను తీసుకొచ్చి బంధిస్తే వాళ్ళ మెంటల్ స్టేటస్ పైన ఒక స్ట్రెస్ పడుతుంది. అప్పుడు కదా ఏదన్నా ఇమ్యూనిటీ లేదు అన్నారు, నామినేషన్లు తీసుకపోయి మళ్ళీ ఇమ్యూనిటీలో కూర్చొని పెట్టిండు. బేబక్క పాపం బాగా డిఫెండ్ చేసుకోలేకపోతుంది. కానీ ఈమెకు నచ్చకపోతే నాకు నచ్చలేదని అక్కడనే చెప్పాలి ఫేస్ మీద. నమస్తే, welcome back to my channel. నేను మీ రోస్టింగ్ రాక్షసి. సో ఇంకా బిగ్ బాస్ పర్వం స్టార్ట్ అయింది. biggboss8 ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇవాళ నామినేషన్స్ మనం అనుకున్నట్టే ఇంకా 2 రోజులు సాగేలాగా ఉన్నాయి నామినేషన్స్. ఆ నిన్నటి గొడవని ఇవాళ కూడా కంటిన్యూ చేసుకుంటే ఇవాళ ఎపిసోడ్ స్టార్ట్ అయింది. నిన్న జరుగుతున్న గొడవ అది చీఫ్లను సెలెక్ట్ చేయడం గొడవ. చీఫ్ల సంగతి అట్లా వదిలేస్తే చీఫ్ క్యాప్టెన్లు లేరని చెప్పేసి ముగ్గురు క్యాప్టెన్లను పెట్టిండ్రు ఈసారి. మళ్ళీ క్యాప్టెన్లు లేరు అని అన్నారు. మరి వాళ్ళకే తెలియాలి, బిగ్ బాస్కి తెలియాలి ముచ్చటేందో. సెకండ్ వచ్చి ఇమ్యూనిటీ లేదు అన్నారు, నామినేషన్లు తీసుకపోయి మళ్ళీ ఇమ్యూనిటీలో కూర్చొని పెట్టిండ్రు. కథ మీకు అంటే మీకు నామినేషన్ లేదంటే మరి రేపు ఏమన్నా రివీల్ చేస్తారేమో, ఇంకా రేపే తెలవాలి. ఇమ్యూనిటీ లేదన్నా కదా మీకు ఉంటది అనుకున్నారా, లేకపోతే మీరు వీళ్ళని పొడిచింది కాబట్టి మీరు వాళ్ళ నామినేషన్ మీదే, మీరు లేకపోతే వాళ్ళని సేవ్ చేశారు కాబట్టి వాళ్ళ నామినేషన్ మీదే అంటాడా, ఇంకా ఆ విషయం మనకు తెలియదు రేపు ఏం జరుగుతుంది అన్న విషయం. కానీ ఇమ్యూనిటీ లేదని మళ్ళీ మీరు నామినేషన్ లో లేరన్న ఏందో నాకు అర్థం కాలేదు. వాళ్ళని ముగ్గురిని అట్లా కూర్చోబెట్టి నాకు ఆ సీన్ అప్పటికెప్పుడు మన లాస్ట్ సీజన్ లో మన శోభాని ప్రియాంకని వాళ్ళని కూర్చోబెట్టారు కదా, సేమ్ ఇప్పుడు అదే అయింది కథ. రతికాని ముగ్గురు రాణుల్ని కూర్చోబెట్టి ఇంకా మీరు కాపాడుకోండి చేసుకోండి అన్నట్టు. సో ఇదొకటి జరుగుతా ఉంటే బేబక్క పాపం బాగా డిఫెండ్ చేసుకోలేకపోతుంది. మనకు అన్న బేబక్క సంగతి పక్కన పెడితే ఇవాళ స్టార్టింగ్ మంచి గొడవ పడుతుంది, బాగా లొల్లి పెడుతుంది ఈ పిల్ల అని చెప్పేసి soniya ను ముందు తీసుకొచ్చినట్టున్నాడు బిగ్ బాస్. ఎందుకంటే ఇంకా మంచి మొత్తం ఎపిసోడ్ మొత్తం లాగేద్దాం అనుకున్నాడో ఏందో, సరే తీసుకొచ్చి నిలబెట్టిండు. soniya నిన్న నేను చూసినప్పుడు అనుకున్నా ఓకే బాగా డిఫెండ్ చేస్తుంది, బాగా మాట్లాడుతుంది అని అనుకున్నా. కానీ ఇవాళ అసలు లాజిక్ లెస్ అనిపించింది. అసలు ఎదుటోళ్ళని మాట్లాడనీయకుండా ఒకటే ఆరిస్తే గెలుద్దామని అనుకుంటుందో, లేకపోతే ఇదంతా ఫుటేజ్ అంతా తీసుకోవచ్చు, లేకపోతే ఏ ఫీలింగ్ తోటి వచ్చిందో ఇవాళ చూస్తుంటే మాత్రం చిరాకు వచ్చేసింది ఆ soniya గొడవ చూస్తుంటే. నువ్వెవరు మాట్లాడడానికి? తన ఇప్పుడు నిఖిల్ అడిగింది కూడా తనని మాట్లాడనివ్వు, తనని మాట్లాడనివ్వు అంటే మా ఇష్టం, ఆమె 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 డిఫెండ్ చేసుకోవాలి, నువ్వెవరు మాట్లాడడానికి, నువ్వెవరు నన్ను అడగడానికి, నా ఇష్టం అన్నట్టు మాట్లాడుతుంది. సరే తర్వాత మన ఏ అమ్మాయిని కూడా ప్రేరణని కూడా నామినేట్ చేసింది. ప్రేరణ కూడా గొడవకు దిగింది. సో అరిపిస్తా ఉంది, ఎదుటోళ్ళని ఇరిటేట్ చేయడం తప్ప ఆమె కాన్సెప్ట్ వేరే ఏం లేనట్టుంది. అంటే శోభాని ఏమంటారు ఆదర్శంగా తీసుకొని వచ్చినట్టుంది. ఇంకా అరుస్తానే ఉండాలి, అరుస్తానే ఉండాలి, కానీ ఫస్ట్ ఎపిసోడ్ నుంచి అరిస్తే వెళ్ళిపోతుంది. నాకు అట్లే అనిపిస్తుంది. ఇంత చిరాకు స్టార్టింగ్ లోనే చిరాకు పెట్టిస్తే పాప ఆమె అన్నది కూడా అదే కదా. ఎవరు ఆ పిల్ల పేరు మళ్ళీ మర్చిపోయాను, ఒక్క నిమిషం. ఆ ప్రేరణ అన్నది కూడా అదే కదా. ఇప్పుడే స్టార్టింగ్ లో ఉన్నాం అంటే నువ్వు ఎంజాయ్ చేయడానికి రాలేదు అది ఇది అని అంటే ఒకరినొకరు అర్థమే చేసుకోలేదు, ఎందుకు ఇంత గొడవ పెడుతున్నావు ఎందుకు అన్న మాటకి ఆమెను నామినేట్ చేసింది. ఆమె అన్నది కూడా కరెక్టే. ఇప్పుడు అర్థం కానప్పుడు ఒక మనిషి ఏంటిదో మనం తెలుసుకోనప్పుడు ఎందుకు మన మధ్యలో నెగటివిటీ ఎందుకు ఫీల్ చేసుకోవాలన్న విషయం కరెక్టే ఆమె చెప్పింది. కానీ ఈమెకు నచ్చకపోతే నాకు నచ్చలేదని అక్కడనే చెప్పాలి ఫేస్ మీద. చెప్పకుండా వచ్చి ఇక్కడ దాన్ని పట్టుకొని నామినేట్ అంటే ఇంకే కారణాలు లేకపోతే కుక్కర్లో పప్పు ఉడకలేదు, పప్పు మాడిపోయిందని మళ్ళీ సేమ్ అవే నామినేషన్లు, ఇంకెప్పుడు వీళ్ళు మారరు అనిపించింది. పప్పు మాడిపోయింది, బేబక్క నువ్వు చేయబట్టి పప్పు మాడిపోయింది, ఆమెను రిక్వెస్ట్ చేసుకున్నారా చేయలేరా, నీకు ఇష్టం లేకపోతే చేయొద్దా, చేసి అవన్నీ అవసరం లేదు. నిన్నటి నుంచి ఇదే నడుస్తుంది. కుక్కర్లో పప్పు మాడిపోయింది, కుక్కర్ పప్పు, కుక్కర్ పప్పు, బేబక్క వంట ఇర్రెస్పాన్సిబుల్ అని చెప్పేసి. అంటే ఆమెను ఒక్కొక్కరిని టార్గెట్ చేసుకుంటున్నా డౌట్ ఆమె ప్రకారం ఏంటంటే బేబక్క కిచెన్ డిపార్ట్మెంట్, నార్మల్ గా కిచెన్ డిపార్ట్మెంట్ లో ఉండేటోళ్ళు లాంగ్ ఉంటారు, ఎందుకంటే కనీసం ఒక 5-6 వారాలన్నా ఉంటారు. సో బేబక్కని ఖచ్చితంగా అందరు కిచెన్ లో డిపెండ్ అవుతారు కాబట్టి ఈమెను టార్గెట్ చేసి ఫస్ట్ ఈమెను బయటికి పంపించాలి. అట్లా అంటే ఒక్కొక్కరిని టార్గెట్ చేసుకుంటా ఒక్కొక్కరిని వాళ్ళని బయటికి పంపిద్దామని ప్లాన్ కావచ్చు soniya, ఆమె స్ట్రాటజీ అది ఉన్నట్టుంది. ఇంకా తర్వాత నబీలు వీళ్ళందరిది కామన్ గా నార్మల్ గానే ఉన్నాయి. సో మాక్సిమం మాత్రం అందరూ manikanta ని టార్గెట్ చేశారు ఇవాళ. మనకు ఆల్రెడీ తెలిసింది, ఎవరిని ఎక్కువ టార్గెట్ చేస్తే వాళ్ళు ఆఖరి దాకా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, ఆఖరి దాకా విన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువనే ఉంటాయి. కానీ వాళ్ళని హీరోలు చేసేస్తారు ఎందుకంటే జనాల సింపతి ఆటోమేటిక్ వస్తుంది, అయ్యో పాపం ఈయన మాత్రమే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అని మాక్సిమం అట్లే ఉంటది. చాలా రోజులుగా అదే నేను ఒక రూమ్ లో ఉండొచ్చాను, ఒక రూమ్ లో ఉండొచ్చాను అని చెప్తున్నాడు ఆ పిల్లోడు. వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు, మరి నా పాయింట్ మీరు క్యాచ్ చేయట్లేదు, నా పాయింట్ మీరు క్యాచ్ చేయట్లేదు అని అదే మొత్తుకుంటున్నాడు. ఇవాళ కూడా అదే చెప్తున్నాడు ప్రతి ఒక్కరికి.
నాకు కూడా క్యాచ్ అవ్వలేదు. ఓకే, ఏం చెప్పాలనుకుంటున్నాడో చెప్పడానికి వాళ్ళు అవకాశం కూడా ఇవ్వట్లేదు ఎవరు బిగ్ బాస్ లో. అది మనోడు పాపం ఎప్పుడు ఓపెన్ అప్ అయ్యి ఎప్పుడు ఆ విషయాలు చెప్తాడో వెయిట్ చేద్దాం మన manikanta కోసం. అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడో మనకైతే అర్థం. ఇదంతా జరుగుతుంటే మాత్రం నిన్నట్లాగే విష్ణుప్రియ రకరకాల ఎక్స్ప్రెషన్స్ కావాలని బిగ్ బాస్ మనకు ఆ ఎక్స్ప్రెషన్స్ చూపిస్తున్నాడో ఏమో తెలియట్లేదు, కానీ అసలు కంటెంట్ గా సంబంధం లేకుండా, అంటే సంబంధం ఉంది కావచ్చు, చాలా విచిత్రంగా, చాలా మేబీ తన ఫేసే అంత కావచ్చు, మనం ఏమనలేము. కాకపోతే మంచి ఎక్స్ప్రెషన్స్ పెడుతూ నాకు మధ్యలో అవి చూస్తా ఉంటే నవ్వు వస్తుంది. క్లాసులో ఒక పిల్లోడు ఉంటాడు స్పెషల్ గా, ఆ పిల్లోడు ఎక్స్ప్రెషన్స్ ఎప్పుడు టీచర్ ఎప్పుడు వాడినే చూస్తా ఉంటుంది, అట్లనే ఉంది ఆ పరిస్థితి నాకైతే. ఆ విష్ణుప్రియ ఎక్స్ప్రెషన్స్ కాకపోతే కదులుతానే ఉంది కదులుతానే ఉంది, she not comfortable అన్నట్టు అనిపించింది. ఇదంతా జరుగుతూ ఉంటే మన soniya లాగానే మాట్లాడాలని కిరాక్ సీత కూడా స్టార్ట్ అయింది. కిరాక్ సీత కూడా గొడవలు పెట్టుకుందాం అని చెప్పేసి నిఖిల్ తోటి ఈసారి చీఫులతో గొడవలు పెట్టుకోవడం, ఇంతకుముందు కెప్టెన్ కి విలువ ఇవ్వాలి అన్నట్టు ఓన్లీ manikantane కనిపించాడు. వాళ్ళు అంటుంటే మాత్రం వాళ్ళతోటి గొడవలకు డిఫెండింగ్ దిగట్లేదు, ఓన్లీ ఎవరైతే నామినేట్ చేస్తున్నా వాళ్ళకి మాత్రం ఆన్సర్ ఇస్తున్నాడు. ఎక్కువ నేను ఫస్ట్ రోజు చూసినంత అగ్రెసివ్ ఆ ఎక్స్ప్రెషన్ ఇప్పుడైతే కనిపించాడు, చాలా కంట్రోల్లో కనిపిస్తున్నాడు. మనకు ఆ రోజు నామినేట్ చేసి బయటకు పంపించినప్పుడు చూసినప్పుడు నేను అనుకున్నా, అమ్మో ఇంకా ఈడు ఇంకేం చేస్తాడో ఈ అబ్బాయి, ఎట్లుంటదిరా బాబు ఈసారి అన్న ఫీలింగ్ ఉండే, భరించాలా ఇంకొన్ని రోజులు అన్న, అంటే ఇట్లాంటి ఫీలింగ్స్ ఇవన్నీ మనం ఎక్స్ప్రెస్ చేస్తా ఉంటే నవ్వాలా ఏడవాలా అన్న ఫీలింగ్ ఉంటుంది. అట్లాంటి టైంలో ఎన్ని రోజులు చూడాల్సి వస్తుంది ఈ అబ్బాయిని ఇట్లా అనుకున్నా, కానీ చాలా కంట్రోల్ గానే ఉన్నాడు. చూద్దాం ఎట్లా ఉంటుందో. కాకపోతే బిగ్ బాస్ బడ్డీ కాన్సెప్ట్ పెట్టి పంపించినాక ఎవ్వరు ఆ బడ్డీ కాన్సెప్ట్లు లేరు. మన శేఖర్ బాషా పోయిండు, తన బడ్డీని నామినేట్ చేసుకున్నాడు. మాక్సిమం అందరూ బేబక్కని నామినేట్ చేస్తున్నారు, ఎందుకంటే ఆమె అన్ని క్యాజువల్ గా తీసుకుంటుంది, స్పోర్టివ్, నేను స్పోర్టివ్ గా తీసుకుంటా స్పోర్టివ్ గా తీసుకుంటా అంటుంది. ఇంకోటి డిఫెండ్ చేయట్లేదు, ఎవరితోటి గొడవలు పెట్టుకోవట్లేదు, ఆన్సర్ ఇచ్చేటప్పుడు కూడా లేదు. బేబక్క నామినేట్ చేసినప్పుడు కూడా చాలా మంచిగానే చెప్పింది, కాకపోతే ఆ పృథ్వీరాజు చాలా భయంకరంగా, అంటే ఏది అర్థం కాకుండా అసలు కన్ఫ్యూజ్ అయిపోయి ఏదేదో చెప్పేసి గొడవ వేసుకున్నాడు. మళ్ళీ తర్వాత బేబక్క I'm sorry, నేను చేయనందుకు నేను సారీ అని అప్పటికప్పుడే చెప్పేశాడు. సర్లే, ఆయన ఒక డీసెంట్ పర్సన్, అసలు ఏదో మాట్లాడడానికి అసలు ఆలోచించుతున్నాడా లేకపోతే ఇంకా బయటకు వస్తాడా రాడా, చాలా వరకు సైలెంట్ గా ఏదో ఏదో మూలకు తిరుగుతా ఉన్నాడు పృథ్వీరాజ్ అయితే.
ఇంకా మనకి ఓం సార్ ఎక్కడా కనిపించట్లేదు, అసలు ఎక్కడ కనిపించట్లేదు, వాళ్ళ నామినేషన్లో కూడా కనిపించలేదు. ఓన్లీ నాకు మార్నింగ్ ఆ సాంగ్ లో తప్ప, అది జస్ట్ స్టార్టింగ్ వస్తా ఉంటే జింగ్ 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 అనుకుంటా, తర్వాత ఇంకేడా కనిపించలేదు. ఏ డిస్కషన్ లో కనిపించట్లేదు, ఏ ప్లేస్ లో కనిపించట్లేదు, ఎక్కడ ఉంటుందో తెలియదు. సరే, మళ్ళీ manikanta మిగిలిన వాళ్ళు అనుకుంటున్నారు, మరి ఓం సార్ని ఎందుకు అనట్లేదు అర్థమవుతలేదు. వీరు మనతోటి కలవట్లేదు, వీరు మనతోటి కలవట్లేదు అన్న విషయం ఓంని మాత్రం అనట్లేదు ఎవరు. అంటే ఆయన పెద్ద అయినా మనం కలుపుకోవద్దని అనుకుంటున్నాం, లేకపోతే సరే పెద్దోన్ని పక్కన పెట్టేద్దాం, మన ఏజ్ వాళ్ళని మనం కలుపుకోవాలి, వీళ్ళు మనతోటి కలవాలని ఫీల్ అవుతున్నారో అర్థమైతలేదు. అదొకటి నడుస్తుంది. కానీ నాకు ఇది ఒక్కటే బడ్డీ కాన్సెప్ట్ పెట్టిండు కదా బిగ్ బాస్, రేపు ఏమన్నా అంటాడా, లేకపోతే nagarjuna సార్ వచ్చి వీళ్ళను తిట్టే వరకు ఏమన్నా ఉందా? బడ్డీ కాన్సెప్ట్ పెట్టినప్పుడు మీకు ఏదో ఒకటి బట్టిగానే పెట్టాడు కదా. బడ్డీ కాన్సెప్ట్ పెట్టినప్పుడు నార్మల్గా ఆ బిగ్ బాస్ ఒక మాట అన్నాడంటే దాని ఇంకా ఏదో ఒక అర్థం ఉంటది. కానీ వీళ్ళు అదంతా అర్థం చేసుకోకుండా ఒక లొల్లి పెట్టుడు మాత్రమే మాకు అన్నిటికంటే ఇంపార్టెంట్, మేము కెమెరా మీద కనిపిస్తాం అన్న ఫీలింగ్ తోటి ఉన్నట్టున్నారు. ఓన్లీ కిరాక్ సీతను manikanta మాత్రం వాళ్ళ బడ్డీ కాన్సెప్ట్ ను బాగా మెయింటైన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. లైక్ వాళ్ళు ఏం జరిగినా సరే ఒకరికొకరు చెప్పుకుంటున్నారు, నిజంగా బడ్డీ లాగానే బిహేవ్ చేస్తున్నారు. మిగిలిన వాళ్ళు మాత్రం అసలు సంబంధం లేనట్టు, అంటే మాది మేము ఇండివిజువల్ క్యాండిడేట్స్, మాకు సంబంధం లేదు, మాకు మేమే ఆడుకుంటాం, మాకు మా బడ్డీలతో సంబంధం లేదు అన్నట్టున్నారు. మరి అదేంటో నాకు అర్థం అవుతలేదు. చూద్దాం, nagarjuna సార్ వీకెండ్ లో వచ్చి ఈ బడ్డీల సంగతి ఏమంటాడో చూడాలి, లేకపోతే బిగ్ బాస్ ఏమంటాడో చూడాలి. కానీ క్యాప్టెన్సీ లేదని చెప్పేసి ముగ్గురిని పెట్టాడు, అంటే ఒక్క రాయి కాకుంటే మూడు రాళ్ళు అని చెప్పేసి మూడు రాళ్ళు అయిపోయింది. ఇమ్యూనిటీ లేదన్నాడు, ఇమ్యూనిటీ వచ్చేసింది. రేపు చూడాలి ఇంకంటే మొత్తం నామినేషన్స్ అయిపోయినాక ఏం జరుగుతుందో అప్పుడు తెలుస్తుంది. కాకపోతే నేను అన్నట్టు అదే జరుగుతుంది. వీళ్ళ దగ్గర కంటెంట్ లేదు కాబట్టి ఇంకా నామినేషన్లు ఎదురుగా పెట్టుకొని గొడవలు వేసుకుంటారు, తాంబూలు వెళ్ళొచ్చాం తనకు సావండి అన్నట్టు ఇంకా స్టార్ట్ పెడతారు. 2 రోజులు ఈ గొడవలు చూసుకుంటా కూర్చోవాలి. అరే దీనికంటే ఒక మంచి గేమ్ పెట్టండి అయ్యా, మంచి ఒక మంచి కాన్సెప్ట్ పెట్టి దాని మీద కాంపిటీషన్స్ పెట్టండి, చూస్తారు, చూస్తే ఆనందంగా ఉంటది. ఈ గొడవలు ఎన్ని రోజులని చూడాలి? మళ్ళీ కావాలని కావాలని పెట్టుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఈసారి, లాస్ట్ టైం కంటే ఇంకా చిరాకు ఉన్నాయి మొహాలు. ఏం చేస్తాం, చూద్దాం చూద్దాం ఏదన్నా మంచి రివల్యూషన్ వస్తుందేమో బిగ్ బాస్ లో ఈసారన్నా. ముందు ఎప్పటి నుంచి హిందీలో ఉన్న బిగ్ బాస్, లేకపోతే ఫస్ట్ సెకండ్ థర్డ్ సీజన్ లో ఉన్న బిగ్ బాస్ ఆ రేంజ్ మాత్రం ఇప్పుడు రావట్లేదు. ఇంకా సెన్సిటివ్, ఇంకా సెన్సిటివ్ అయిపోతా ఉన్నాడు మనుషుల. ఇంకా సెన్సిటివ్ అయిపోతే ఇంకా దాన్ని ఏం చేయలేం. బిగ్ బాస్ షో కాదు, జస్ట్ వాళ్ళు పిక్నిక్ వచ్చినట్టు వచ్చిపోతారు. కాకపోతే Manikanta 6 నెలలు ఇంట్లోనే ఉన్నాడు నేనేం చేయకుండా అని వీళ్ళందరూ కాంపిటీషన్లో ఇంట్లోనే ఉన్నాం ఇంట్లోనే ఉన్నాం అని చెప్పుకుంటున్నారు. వీళ్ళందరూ ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో పెడితే వాళ్ళ మీద పెద్ద ఎఫెక్ట్ ఏం పడదని అనిపిస్తుంది నాకు. ఒకవేళ వాళ్ళు అట్లనే ఉండుంటే వాళ్ళ పైన ఏం ఎఫెక్ట్ పడదు, ఎందుకంటే వాళ్ళకు కూర్చొని తిని తిరగడం అనేది కామన్ థింగ్. ఎవరైతే బాగా బిజీ ఉంటారో వాళ్ళను తీసుకొచ్చి బంధిస్తే వాళ్ళ మెంటల్ స్టేటస్ పైన ఒక స్ట్రెస్ పడుతుంది. అప్పుడు కదా ఏదన్నా రియాక్షన్స్ బయటకు వస్తాయి. ఫ్రస్ట్రేషన్, రియాక్షన్స్ అవన్నీ బయటకు రావాలంటే ఉండాలి. కాకపోతే ఓ వేణుస్వామి వస్తాడు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారని మస్తు కుదరగొట్టేసి అవి ఏం రాకుండా వీళ్ళు ఎవరో అర్థం కాని వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు వచ్చిండ్రు. చూద్దాం. ఇవాళకి ఇంతే సంగతులు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు ఇంకా మీ సపోర్ట్ అవసరం. Thank you.